అదే ఏం చేయాల్సిన పని నాకు ఐదు రూపాయలు ఒకటి చెప్పులు ఇచ్చేస్తాను.
మౌలి కొంచెం పక్కన రావు మౌలి, అట్లే. ఇంకా రాండి రాండి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. పోనీ మంజు, పోనీ పోనీ. జై టీడీపీ. యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం, యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై గారి నాయకత్వం, జై టీడీపీ. సైతమ్మ గారి నాయకత్వం.
మా పెనుగొండ నియోజకవర్గంలో మన యువగళం అధినేత, భావితరాల భవిష్యత్ నాయకుడు, మరి తెలుగు తెలుగు ప్రజలందరూ చేసుకునే అతి పెద్ద పండగ మహానాడు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం కులాలకు మతాలకు అతీతంగా పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఆ రోజు నుంచి మరి నలభై మూడు మహానాడు కార్యక్రమాలు చేసుకున్నాం. మరి ఈ రోజు రాయలసీమలో, ముఖ్యంగా మా రాయలసీమలో కడపలో ఈ రోజు రేపటి రోజు మూడు రోజులు మహాపండగ జరిగిపోతుంది, జరుగుతోంది. ఆది సందర్భంగా మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి టీం, అంటే యువగల యువకులందరూ మేము కూడా మా పెనుగొండ నియోజకవర్గం నుంచి సైకిల్ యాత్ర చేస్తాం. నారా లోకేష్ బాబు గారికి సంఘీభావం తెలుపుతూ ఆయన స్ఫూర్తితో మేము కూడా సుమారుగా రెండు వందల కిలోమీటర్లు మేము సైకిల్ యాత్ర చేస్తాం, మహానాడుకు వస్తామని యువత అంతా బయలుదేరారు. వారికి కూడా చాలా సంతోషం. అది నలభై నాలుగో మహానాడుకు నలభై నాలుగు సైకిళ్లతో యువగళము టీం అంతా బయలుదేరి వెళ్ళటం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా అక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఉండటం కూడా నాకు చాలా గర్వంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు తమ్ముళ్ళు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అన్ని సౌకర్యాలు చేశాం, చాలా ఆనందంగా ఉంది. మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి, మరి యువగళం అధినేత నారా లోకేష్ గారికి, ఎందుకంటే రాయలసీమలో పెట్టే అవకాశం కల్పించినందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వైభవంగా జరిగిపోతుంది. నలభై మూడు మహానాడుల కన్నా నలభై నాలుగో మహానాడు ఇంకా భారీ ఎత్తున రాబోతున్నారు నాయకులు, కార్యకర్తలు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో నలిగిపోయారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ఎంతో కలిసికట్టుగా ఈ రోజు సంపూర్ణమైన మెజార్టీతో ఏదైతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అవుతానే బాగుపడుతున్న నమ్మకంతో పనిచేశాం. ఆ నమ్మకాన్ని, ఆ కళను నెరవేర్చుకున్నారు కాబట్టి కార్యకర్తలతో కూడా నూతన ఉత్సాహం కూడా ఉంది. అంతేకాకుండా మరి ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నుంచి అభివృద్ధిని పరుగులు పెడుతున్నారన్న విషయం కూడా తెలియజేస్తుంది.